పరిశుద్ధుడా, గొప్ప దేవ, నమ్మదగిన యేసుక్రీస్తు ప్రభువా, ఈ సాయంకాల సమయంలో ఈ ప్రార్థన వింటున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28 నుంచి 30 వచనములు మీరు సెలవిచ్చినట్లుగా, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తానని వాక్యంలో మీరు సెలవిచ్చారు. ఈరోజు వారి భారమును, వారి వేదనను, వారి దుఃఖమును, వారి సమస్యను నీ చేతికి సమర్పిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎన్నో రోజుల నుంచి నా తండ్రి అప్పుల భారముతో, పాప భారముతో, సమస్యలు అన్నటువంటి భారముతో సతమతమైపోతున్నటువంటి ఈ ప్రజల కొరకు ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారి ప్రార్థనకు జవాబును అనుగ్రహించండి. వారు ఎటువంటి భారముతో ఉన్నా, ఎటువంటి బలహీనతలో ఉన్నా, ఎటువంటి కష్టంలో ఉన్నా, ఎవరికి చెప్పుకోలేక నాలుగు గోడల మధ్యలో కన్నీరు కారుస్తూ మాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని ఎదురు చూస్తున్నటువంటి ప్రజల ఒక భారమును ఈరోజు ప్రత్యేకంగా మీరు తీసివేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. కొండల వైపు మా కన్నులెత్తుచున్నాం, మా సహాయం ఎక్కడి నుంచి వచ్చునని వాక్యంలో మీరు సెలవిచ్చారు ప్రభువా. మాకు సహాయము చేసే దేవుడు అని, మా జీవితంలో నెమ్మదిని, సంతోషమును, సమాధానాన్ని ఇచ్చే దేవుడు అని నీ వైపు చూస్తూ ఉన్నాం. ఈ భారంను తొలగించండి తండ్రి, ఈ కష్టాల్ని తొలగించండి, ఈ శ్రమల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో సెలవిచ్చినట్లుగా, కీర్తనలు 55:22 వచనంలో సెలవిచ్చినట్టుగా, మా భారమంతా కూడా నీ మీద మోపి నీ వైపు చూస్తూ ఉన్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించండి, వారి భారం నుంచి విడిపించండి, వారు ఎదుర్కొంటున్నటువంటి పోరాటం నుంచి విడిపించండి. ఎవరైనా కొండను చూసి ఎత్తబడి సముద్రంలో పడవేయబడునని చెప్పి తాను చెప్పినది నెరవేర్చబడునని నమ్మిన ఎడల అది నిశ్చయముగా జరుగుతుందని వాక్యంలో మీరు సెలవిచ్చినట్టుగా ఈరోజు నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు ప్రభు నామంలో ప్రతి భారమును సులువుగా చిక్కున పెట్టే ప్రతి ఒక్క పాపం నుంచి వారిని విడిపించండి, బలపరచండి నాయన. వారి యొక్క కన్నీటిని తుడవండి, వారి శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యం నుంచి విడిపించండి, అప్పుల సమస్య నుంచి విడిపించండి, వారి కష్టాల నుంచి తప్పించండి, ఉద్యోగము లేనటువంటి పరిస్థితి నుంచి వారిని విడిపించి బలపరిచి నా తండ్రి మంచి ఉద్యోగాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. పరలోకపు తలుపులు తెరిచి రహస్యమందు దాయబడినటువంటి బొక్కిసాలతో వారి తృప్తిపరిచి నా తండ్రి ప్రతి ఆర్థిక పరిస్థితి నుంచి వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నా. ఏ బాధ, ఏ వేదన, ఏ దుఃఖము, ఏ కన్నీటిలో వారు ఉన్నారు, యేసు క్రీస్తు ప్రభు నామములో ఈ రోజు వరకు విడుదల కలుగును గాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మా ప్రార్థన వింటున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మా ప్రార్థనకు మీరు జవాబిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మా కన్నీటిని తుడుస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా బాధ, వేదన, దుఃఖమును మీరు చూస్తున్నటువంటి దేవుడు తండ్రి, దిగి వచ్చినటువంటి దేవుడు తండ్రి. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని ఎలాగైతే విడిపించారో ఈ రోజు వారికి విడుదల కలుగును గాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
Thank you Jesus. మా ప్రార్థన విన్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. మీ నామాన్ని మీరు మహిమపరచుకోమని సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి వేడుతున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.